నా పేరు పోతిరెడ్డి వీరారెడ్డి సార్. నేను టీడీపీ కార్యకర్తనైతే సంవత్సరం నుంచి నా మీద వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తలు సర్పంచి వాళ్ళ బంధువులంతా కలిసి అన్నదమ్ములు నా మీదకి కొట్టండి సార్. ఎప్పుడు ఎప్పుడు నన్ను కొట్టాలని చూస్తున్నారు సార్. నేను రెండు మూడు సార్లు బజార్లో తిరిగితే తాగి నన్ను మీకేమవుతుంది, ఉండేది ఒక్కడివి, మేమంతా మాది వైసీపీ ఎక్కువ, మీరేం చేస్తారు సార్ అని కొట్టనొచ్చారు సార్.
నా పేరు సరస్వతి, పుచ్చకాయలపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం. మా ఆయన పేరు వీరారెడ్డి, టీడీపీ నాయకుడు. దీనివల్ల వైసీపీ వాళ్ళు ఒక ఎనిమిది మంది కచ్చగట్టి ఇలా మా ఆయన్ను టార్చర్ చేస్తారు, చంపాలని ట్రై చేస్తారు. మాకు ఏది జరిగినా వాళ్ళే ప్రాణహాని ఉంది. దాని గురించి దయచేసి మీరు న్యాయం చేయాలి. దయచేసి సార్ వాళ్ళు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. వీళ్ళు మా మాకు ఏ రోజైనా మా ఆయన్ను చంపేసే అవకాశం ఉంది. ఏది జరిగినా మాకు ముగ్గురికి ఏది జరిగినా వాళ్ళు వాళ్ళే కారకులు. దయచేసి మాకు న్యాయం చేయాలి. మారంరెడ్డి రామస్వామిరెడ్డి, మారంరెడ్డి పోల్రెడ్డి, మారంరెడ్డి మల్లారెడ్డి, మారంరెడ్డి వెంకరెడ్డి, వాళ్ళ వైఫ్ ఆడోళ్ళు కూడా వచ్చిర్రు సార్. ఇలా జరుగుతురు. వాళ్ళ చెల్లెలు Ramalakshmamma president, Y C P president. Main కారకులు మొత్తం వీళ్ళే సార్. మాకు బాగా టార్చర్ చేస్తుర్రు. ఏడ దిక్కుతాడు మా ఆయన్ను కొట్టడము, ఇలా సూటిపోటు మాటలు అంటాం, రింగేసి రోడ్ల మీద టార్చర్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి రెండుసార్లు జరిగింది. మేము ఇప్పటివరకు ఎందుకు లేని ఓర్చుకున్నాము. ఇలా చేయటం కరెక్ట్ కాదు. దయచేసి కేసు పెట్టినందుకు మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.